పెనమలూరు నియోజకవర్గం టీడీపీ అభ్యర్థిగా బోడే ప్రసాద్ పేరు ప్రకటించడంతో పార్టీ శ్రేణులు ఆనందోత్సాహాలతో సంబరాలు చేసుకున్నారు. పోరంకిలోని పార్టీ కార్యాలయం వద్ద బాణసంచా కాల్చి మిఠాయిలు పంచుకున్నారు. టీడీపీ శ్రేణులు, అభిమానులు భారీ ఎత్తున కార్యాలయానికి చేరుకుని బోడే ప్రసాద్కు అభినందనలు తెలిపారు. టీడీపీ విజయానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
అసెంబ్లీ అభ్యర్థుల మూడో జాబితాను తెలుగుదేశం పార్టీ నేడు విడుదల చేసింది. ఈ జాబితాలో పెనమలూరు నియోజకవర్గ అభ్యర్థిగా బోడె ప్రసాద్ పేరును ప్రకటించారు. దీంతో టీడీపీ, జనసేన శ్రేణులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పోరంకిలోని నియోజకవర్గ టీడీపీ కార్యాలయంకు చేరుకున్నారు. కార్యాలయం వద్ద పెద్ద సంఖ్యలో బాణసంచా కాల్చారు, మిఠాయిలు పంచారు. బోడే ప్రసాద్కు పుష్పగుచ్చాలు అందజేసి, పూలదండలు వేసి, శాలువాలు కప్పి అభినందనలు తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీతో గెలిచేలా తామంతా పనిచేస్తామని పార్టీ శ్రేణులు బోడే ప్రసాద్ తెలియజేశారు. గెలిచినా ఓడినా నిరంతరం ప్రజల మధ్య ఉన్న వ్యక్తి బోడే ప్రసాద్ అని, ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఆయనకు తెలుసని, నిరంతరం ప్రజా సమస్యల కోసం పోరాడారని పార్టీ నాయకులు తెలియజేశారు. ప్రజానాయకుడికి మల్లా సీటు కేటాయించినందుకు ఆనందంగా ఉందని పేర్కొన్నారు.
చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. తెలుగుదేశం పార్టీని నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని నమ్ముకుంటే ఎప్పుడు మోసం జరగదని మరోసారి నిరూపించారు. ఇప్పుడు పెనమలూరు నియోజకవర్గ ప్రజలు మాకు ఎప్పుడు కష్ట సమయాల్లో అండగా ఉండబట్టే మాకు ఇలాంటి ఆనందాన్ని మాకు ఇచ్చారని చెప్తున్నాను. చాలా బాగా ఒక షెడ్యూల్ ప్రకారం ప్రిపేర్ చేసుకుని వెళ్ళబోతున్నామండి. చాలా మంచి కార్యాచరణతో మొదలుపెట్టి అత్యధిక మెజార్టీతో మళ్ళీ తిరిగి అప్పుడు 2014లో ఎలా గెలిచామో మళ్ళీ తిరిగి 2019లో 2024లో అప్పటికన్నా మెజార్టీ దానికంటే ఎక్కువ సాధించి మళ్ళీ గెలుచుకుంటాం.
ప్రతి ఇంటితోనూ ఆయన ఆ బంధాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. దానికి తగ్గట్టుగా మరి ఆయన యొక్క కష్టాన్ని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు గుర్తించి మరి ఈరోజు సీట్ ఇస్తాం. ఈ నియోజకవర్గ ప్రజానీకం అవధులు లేకుండా ఉన్న వాళ్ళ ఆనందానికి అది సామాన్యంగా నేను నోటితో కూడా చెప్పలేను, అంత ఆనందంగా ఉంది. మరి ప్రజలంతా కూడా మరి ఆయనకి వారి ఇష్టమే కాకుండా బహుమతిగా మేము అంతకన్నా ఎక్కువ ఘనమైన బహుమతిగా అత్యధిక మెజార్టీతో మరి ఈ రాష్ట్రంలోనే ఓ పెద్ద మెజార్టీ వచ్చేటట్టుగా బోడే ప్రసాద్ గారికి పనిచేసి మరి చంద్రబాబు గారికి, లోకేష్ బాబు గారికి కానుకగా ఇస్తామని తెలియజేస్తాం.
మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు బోడే ప్రసాద్ గారిని పెనమలూరు నియోజకవర్గంగా శాసనసభ్యులుగా ప్రకటించడం, ఆయనకి సీట్ ఇవ్వటం మేమందరం చాలా హర్షాతిరేకాలు తెలియజేస్తున్నాము. చాలా ఆనందంగా ఉంది. మరి గతంలో ఒకరోజు నేను ఇలాగే మిమ్మల్ని అందరినీ పిలిచి మీడియా సమావేశం పెట్టాను. ఇస్తే బోడే ప్రసాద్ గారికి ఇవ్వండి పెనమలూరు సీటు, మైనార్టీలకి ఇచ్చే లెక్కనైతే నాకు ఇవ్వండి అని చెప్పి అడిగాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బోడే ప్రసాద్ గారికి ఇవ్వటం మా మైనార్టీ సోదరులందరికీ చాలా ఆనందంగా ఉంది. మేమందరం కూడా చాలా ఆనందంతో ఇక్కడ మిఠాయిలు పంచుకొని బాణాసంచా కాల్చి రంజాన్ నెల అయినా కూడా చాలా హర్షాతి వికరాలు తెలియజేసుకుంటున్నాము. ఇది మాకు చాలా ఆనందకరమైన విషయం.